మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? shiva lingam పైన ఉన్న పాత్ర నుంచి నీరు దారలా పడటం. ఎందుకు ఇలా పెడతారో ఈ వీడియోలో చూద్దాం. శివుడు అభిషేక ప్రియుడు. ఏ ద్రవంతో abhisekham చేసినా అది కిందకు జారిపోతూనే ఉంటుంది. మన జీవితంలో ప్రతి బంధాలు, కాలం అన్నీ కూడా ఇలానే జారిపోతూ ఉంటాయి అని అర్థం. shiva lingam పొడిగా ఉంటే ఆ ఊరికి అంత మంచిది కాదు. ఆయనలో ఉన్న రుద్రుడిని నీటి ధార ద్వారా చల్లబరిస్తే మనందరము సుఖ సంతోషాలతో చల్లగా ఉంటామని శాస్త్రం చెబుతుంది. అలాగే ఇంకొన్ని పాయింట్స్ ఉన్నాయి. అవి వినే ముందు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు తన జటలో గంగను స్వీకరించాడు. ధారాపాత్ర నుండి ప్రవహించే నీరు గంగ ప్రవాహాన్ని సూచిస్తుంది. అలాగే శివుడు సముద్రమదంలో వచ్చిన హాలాహలాన్ని తాగాడు. శివుడు చల్లదనం కోసం దేవతలు నీళ్లు పోశారట. shiva lingam రాతితో తయారు చేయబడిన శక్తి నిలయం కాబట్టి నీటితో చల్లగా ఉంచడం శక్తి సమతుల్యానికి అవసరము. కాబట్టి ఎప్పుడూ కూడా shiva lingam పైన ధారాపాత్ర ఉంటుంది.